రేపే అతిపెద్ద magha pournami. దీనిని మహామాఘి అని కూడా అంటారు. ఇది నూట నలభై నాలుగు ఏళ్ల తర్వాత మహాకుంభమేళా సమయంలో వస్తున్నటువంటి అరుదైన magha pournami. అతీంద్రియ శక్తులు కలిగిన రోజు, మహా పవిత్రమైన రోజు. అయితే ఈ పౌర్ణమి రోజున ఇంట్లోని ఆడవారు పొరపాటున కూడా ఈ కూరను వండకూడదు. ఎవరు కూడా ఈరోజు ఈ కూరను తినకూడదు. కాదని ఈరోజు ఈ కూరను ఇంట్లో వండినా తిన్నా చేతిలో పైసా కూడా మిగలదు. కనుక ఈరోజు ఆడవారు గుర్తుపెట్టుకొని ఈ కూరను వండవద్దు, ఎవరు తినవద్దు. కాదని ఈ రోజు ఈ కూరను వండినా తిన్నా ఆర్థిక సమస్యలు వస్తాయి. చేతిలోని ధనమంతా కూడా ఖర్చయిపోతుంది, అప్పుల పాలైపోతారు, ఏడు జన్మల దరిద్రం పడుతుంది. ఈరోజు ఏ కూర తింటే పరమ దరిద్రం కలుగుతుంది, నరకానికి పోతారు, మహాపాపం తగులుతుంది. ఈరోజు ఈ కూరను తెలియక తింటే ఫ్యూచర్లో అనేక కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. కనుక పొరపాటున కూడా ఈరోజు ఈ కూరను ఇంట్లో వండవద్దు, అలాగే తినవద్దు. మరి ఇంతకీ పౌర్ణమి రోజు ఏ కూరను తినకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం. ఇక ఎంతో పవిత్రమైన మరియు శక్తివంతమైన ఈ పౌర్ణమి రోజున దుంపలను ఏ రూపంలోనూ కూడా తినకూడదు. దుంపలు అంటే కేవలం బంగాళాదుంపలే కాదు, చామ దుంపలు, కంద దుంపలు, చిలగడ దుంపలు, ముల్లంగి, బీట్రూటు, క్యారెటు, కర్ర పెండలం ఇలా ఏ దుంపలను కూడా ఈరోజు తినకూడదు. కనుక ఈరోజు ఎవరు ఇంట్లో ఈ కూరను వండవద్దు, అలాగే తినవద్దు. కూరల రూపంలో కావచ్చు, ఫ్రైల రూపంలో కావచ్చు, పప్పుచారులో వేసుకుని కావచ్చు, పచ్చళ్ళ రూపంలో కూడా కావచ్చు, ఉడకబెట్టుకొని కావచ్చు, ఇలా ఏ రూపంలోనూ కూడా ఈ పౌర్ణమి రోజున దుంపలను తినకూడదు. కాదని ఈరోజు ఏ రూపంలో అయినా సరే దుంపలను తింటే కడుపులో సమస్యలు వస్తాయి, అనారోగ్యాల బారిన పడతారు, చేతిలోని ధనమంతా కూడా ఖర్చయిపోతుంది, ఆర్థిక సమస్యలు వస్తాయి, చేతిలో పైసా కూడా మిగలదు. కనుక అప్పుల పాలైపోతారు, కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. కనుక ఈరోజు ఆడవారు గుర్తు పెట్టుకుని ఇంట్లో దుంప జాతికి సంబంధించినటువంటి కూరలను వండవద్దు, ఎవరూ కూడా ఈ కూరలను తినవద్దు. వీటితో పాటు ఈరోజు మాంసాహారం కూడా తినకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. అంటే మాంసము, చేపలు, రొయ్యలు, పీతలు, నత్తలు ఇలా ఏ విధమైన నాన్ వెజ్ తినకూడదు. ఎందుకంటే ఈ magha pournami అనేది మహాపర్వదినం. ఈరోజు నాన్ వెజ్ తింటే ఏడు జన్మల దరిద్రం పడుతుంది. అంతేకాదు, ఈరోజు మాంసాహారం తిన్నా మద్యం సేవించిన వచ్చే జన్మలో పందిగా పుడతారని మాఘ పురాణం చెబుతుంది.
కాబట్టి ఈరోజు గుడ్డుతో సహా ఏ విధమైనటువంటి నాన్ వెజ్ ఐటమ్స్ తినవద్దు. కాదని తింటే మాత్రం నరక ప్రాప్తి కలుగుతుంది, మహాపాపం తగులుతుంది, పందిగా పుడతారు. కాబట్టి ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నాన్ వెజ్ తినకండి. కూరల రూపంలోనే కాదు, బిర్యానీలు, బజ్జీలు, పకోడీలు, ఫ్రైడ్ రైస్లు, ఇలా నూడిల్స్, మంచూరియా ఏ రూపంలోనూ కూడా నాన్ వెజ్ తినకూడదు. సాయంత్రం అవ్వగానే చాలామంది నూడిల్స్ బండ్ల దగ్గరకు వెళ్ళి ఏదో ఒకటి తినేస్తూ ఉంటారు. కానీ ఈరోజు చికెన్ కలిపిన పదార్థాలు అంటే నూడిల్స్ కానీ, Manchuria, fried rice, chicken wings ఇలా ఏ విధమైనటువంటి నాన్ వెజ్ కలిసినవి పదార్థాలు తినవద్దు. కావాలంటే వెజ్ ఐటమ్స్ తినండి. శాకాహారం తినవచ్చు, కానీ మాంసాహారం తినకూడదు. కనీసం గుడ్డును కూడా ఈరోజు తినకూడదు. కాదని ఈరోజు ఏ రూపంలో అయినా సరే మాంసాహారం తింటే ఏడు జన్మల దరిద్రం పడుతుంది. వచ్చే జన్మలో పందిలాగా పుడతారు. సకల దేవతలకు కోపానికి గురవుతారు, నరకానికి పోతారు. కనుక ఈరోజు ఎవరూ కూడా నాన్ వెజ్ తినకండి. దుంపకూరలు, నాన్ వెజ్ ఈ రెండు కూరలను ఈ పౌర్ణమి రోజు తినకూడదు. కాదని తింటే మాత్రం ఆ తర్వాత మీరే దరిద్రాన్ని అనుభవించాల్సి వస్తుంది. అప్పుల పాలైపోతారు, నరకానికి పోతారు. ఏడు జన్మల దరిద్రం పడుతుంది, మహాపాపం తగులుతుంది. తర్వాత జన్మలో పందిలాగా పుడతారు. భవిష్యత్తులో అనేక సమస్యలు వస్తాయి. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. ధనమంతా కూడా ఖర్చయిపోతుంది. అప్పులలో కూరుకుపోతారు, అడుక్కునే స్టేజికి వెళ్తారు. కనుక ఈ పౌర్ణమి రోజున ఎవరు కూడా ఈ కూరలను తినకుండా జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు ఖచ్చితంగా పాయస దానం చేయాలి. ఇలా చేస్తే సకల యోగాలు సంప్రాప్తిస్తాయి. దీని గురించి మాఘపురాణంలో కథ కూడా ఉన్నాయి. magha pournami రోజు స్నానం చేసే నీటిలో పసుపు మరియు గల్లులుప్పు వేసుకొని స్నానం చేయండి. మీ ఇంటిలో స్నానం చేసిన నదులలో కానీ, కాలువలలో కానీ, ఆఖరికి సముద్రంలో స్నానం చేసిన నీటిని నీళ్లలో కలుపుకొని స్నానం చేయండి. నీటిలో ఇంట్లో స్నానం చేసేవారు వీటిని బకెట్లో వేసుకొని స్నానం చేయండి. నదులలో, కాలువలో స్నానం చేసేవారు ఒక చెంబులో నీటిని తీసుకొని అందులో వీటిని నీళ్లలో కలుపుకొని స్నానం చేయండి. ఇంటిలో స్నానం చేసేవారు బకెట్ నీటిలో వీటిని వేసుకుని స్నానం చేయండి. ఇక నదుల్లో, కాలువలలో స్నానం చేసేవారు ఒక చెంబుడు నీటిలో వీటిని వేసుకుని అందులో ఆ నీటిని పట్టుకొని తల స్నానం చేయండి. ఇలా స్నానం చేయటం వలన మీ ఒంటిలో ఉన్న సర్వ రోగాలు తొలగిపోతాయి. ఏడు జన్మల పాపాలు ఆ నీటి ద్వారా పటాపంచలవుతాయి. శరీరంలోని అన్ని వ్యాధులు నశిస్తాయి. జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీ శరీరానికి నూతన ఉత్తేజము, ఉల్లాసము వస్తుంది. ఈ రెండు పదార్థాలు శరీరంలోని నెగటివ్ ఎనర్జీని తొలగిస్తాయి. అందులో magha pournami రోజు వీటిని వేసుకుని స్నానం చేస్తే ఇక మీకు తిరుగు అనేదే ఉండదు. ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకొని మరి రేపు స్నానం చేసే నీటిలో వీటిని వేసుకుని స్నానం చేయండి. శుభ ఫలితాలను పొందండి. వీటిని వేసుకుని స్నానం చేయటం వలన మీకు మంచి ఆరోగ్యం లభిస్తుంది. మీ శరీరానికి కొత్త కాంతి వస్తుంది. అలాగే magha pournami రోజు ఎవరైతే నువ్వులు దానం చేస్తారో వారికి ఉండే సమస్త దోషాలు తొలగిపోతాయి. ఈరోజు నువ్వులను ఆహారంతో స్వీకరించిన దోషాలు పోతాయి. ఆహారంలో నువ్వులతో చేసిన పదార్థాలు ఖచ్చితంగా తినండి. వీలైతే పావు కేజీ, అర కేజీ అంటే నల్ల నువ్వులు నలుపు రంగు వస్త్రంలో కట్టి బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. సమస్త జాతక దోషాలు తొలగిపోతాయి. ఇంకా మీకు వీలైతే ఒక వెండి పాత్రలో కానీ, రాగి పాత్రలో కానీ, ఇత్తడి పాత్రలో కానీ నువ్వులు పోసి ఆ నువ్వులు గోవు ఆకారం వచ్చేలాగా చేసి ఆ నువ్వులను దానం ఇవ్వండి. దీనిని తిలగోవు అంటారు. తిలగోవు దానం అంటారు. నువ్వులు గోవు ఆకారం వచ్చేలాగా పాత్రలో పోసి దానమిస్తే చాలా మంచిది. జాతక దోషాలు తొలగిపోతాయి. లేదా బియ్యం తీసుకుని బియ్యాన్ని ఆవు ఆకారంగా వచ్చేలాగా చేసి ఎవరికైనా బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. దీనిని శాలిగోవు అంటారు. ఈ దానం ఇచ్చిన అన్ని దోషాలు తొలగిపోతాయి. గోదానం చేయలేని వారు ఎవరైనా సరే ఈ మహామాఘి రోజున నువ్వులు కానీ బియ్యం కానీ గిన్నెలో గోవు ఆకారంలో పోసి దానం చేయటం వలన గోదానం చేసినంత ఫలితం దక్కుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.